మరొక పది రోజుల్లోనే వృశ్చిక రాశి వారు చక్రం తిప్పబోతున్నారు. పద్నాలుగేళ్ల దరిద్రం పోతుంది. ఒక స్త్రీ కారణంగా అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. నమ్మలేని సంఘటనలు మీ జీవితంలో చోటు చేసుకోబోతూ ఉన్నాయి. మరొక పది రోజుల్లోనే వృశ్చిక రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది? పద్నాలుగేళ్ల తర తర్వాత వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి? ఒక స్త్రీ కారణంగా వీరికి ఎటువంటి అద్భుతమైన అవకాశాలు లభించబోతూ ఉన్నాయి? అన్ని విషయాలు కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. శివపార్వతి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే పూజారి గారిని సంప్రదించండి. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెబుతారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఇంకా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, రాజకీయ పరంగా గిట్టని వారు మన పైన చెడు చెయ్యడం, ఎటువంటి సమస్యలకైనా ప్రత్యేకమైన పూజలు చేసి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి కూడా ప్రత్యేకమైన పూజలు చేసి పరిష్కారం చూపిస్తున్నారు. వెంటనే గురువుగారిని సంప్రదించండి. గురువుగారి phone number nine double zero zero nine six four nine four one. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో గురువుగారికి కాల్ చేయండి. మీ సమస్యలకి పరిష్కారం తెలుసుకోండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. వృశ్చిక రాశి వారికి సమయం ఏ విధంగా ఉండబోతుందో క్లియర్గా ఈ వీడియో ద్వారా అయితే మనం తెలుసుకుందాం. మరొక పది రోజుల్లోనే వృశ్చిక రాశి వారి జీవితం అయితే పూర్తిగా మారబోతూ ఉంది. పద్నాలుగేళ్ల తర్వాత వీరికి ఈ విధమైన రాజయోగం అనేది కలగబోతూ ఉంది. మీరు ఈ సమయంలో మంచి పనులు అన్నీ కూడా చేస్తారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో మీకు చాలా అనుకూలమైన నిర్ణయాలు వెలువడతాయి. తోటివారితో సానుకూలంగా వ్యవహరిస్తే మేలు. శని ధ్యానం చేయాలి, మేలు జరుగుతుంది. దృఢ సంకల్పాలు నెరవేరుతాయి. సాహసోపేతమైన నిర్ణయాలతో లాభదాయకమైన ఫలితాలు అందుకుంటారు. మీ మీ రంగాలలో పెద్దల సహకారం కూడా ఉంటుంది. ప్రణాళికతో ముందుకు సాగే ఆస్తిని వృద్ధి చేస్తారు. కీలకమైన నిర్ణయాలు తీసుకునే సమయంలో చంచలంగా వ్యవహరిస్తారు. ఉద్యోగంలో మంచి ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. అర్హతకు తగిన ఫలితాలు అందుకుంటారు. కొన్ని సంఘటనలు మీకు చాలా ఆనందాన్ని కలుగజేస్తాయి. శ్రీలక్ష్మీ ధ్యానం కారణంగా మీకు అన్ని విధాలుగా కూడా మేలు కూడా కలుగుతుందని చెప్పడంలో అసలు సందేహం లేదు. అంతేకాదు, ఈ వృశ్చిక రాశి వారికి ఈ సమయం అంతా కూడా చాలా బాగుంటుందనే చెప్పాలి. ఈ ఏడాదిలో వృశ్చిక రాశి వారికి చాలా మంచి ఫలితాలు అయితే కలగబోతూ ఉన్నాయి. గురుడి ప్రభావంతో ఈ కొత్త ఏడాది ప్రారంభంలోనే గురుడు ఆరవ స్థానంలో ప్రత్యక్షం కానున్నాడు. ఈ కారణంగా మొదటి నాలుగు నెలలలో కూడా వీరికి నిరుద్యోగులకు మంచి గౌరవం అనేది ఉంటుంది. ఉద్యోగం లభిస్తుంది. మీ శత్రువులు మిమ్మల్ని ఓడిస్తారు.
మీ యొక్క వేతనం కూడా పెరిగే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉంది. విదేశీ పర్యటన నుండి మంచి ప్రయోజనం పొందుతారు. గురువు శుభ ప్రభావంతో మీ జీవితంలో చాలా సంతోషం అనేది పెరుగుతుంది. ఈ రాశి నుండి శనిదేవుడు నాలుగవ స్థానం నుండి సంచారం చేయనున్నాడు. ఇదే సమయంలో పంచమహాపురుష రాజయోగం వీరికి ఏర్పడుతుంది. దీంతో వృశ్చిక రాశి వారు అఖండ విజయాలు సొంతం చేసుకోబోతూ ఉన్నారు అని కూడా చెప్పడంలో సందేహం లేదు. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం చాలా అద్భుతంగా అయితే ఉండబోతూ ఉందండి. వృశ్చిక రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు వీరి జీవితంలో వీరు ఇప్పటి వరకు కూడా చూడలేనటువంటి మార్పులు అయితే చూస్తారు. మీకు అన్ని విధాలుగా కూడా చక్కటి అనుకూలత అనేది వస్తుంది. ఇప్పటి వరకు కూడా మీరు ఏవైతే సమస్యలతో బాధపడి ఉన్నారో ఆ సమస్యలన్నింటి నుండి కూడా పరిష్కారం మీకు లభిస్తుంది. కోరుకున్న సొమ్మును పొదుపు చేయడంలో విజయం సాధిస్తారు. మీరు అంకితభావంతో డబ్బు సంపాదించడంలో నిమగ్నమై ఉంటారు. మీ ఆర్థిక స్థితిని బలోపేతం చేసుకునేందుకు మీ జీవిత భాగస్వామి, సోదరుల మద్దతు కూడా పొందుతారు. రాహుకేతువుల సంచారం వేళ కొన్ని కొత్త ఆదాయ వనరులు కూడా పొందుతారు. గురువు ఎనిమిదవ స్థానంలో సంచారం చేసే సమయంలో విదేశాల నుండి కొన్ని మంచి ప్రయోజనాలు పొందే అవకాశం కనిపిస్తూ ఉంది. ప్రేమ జీవితం గురించి చూసుకున్నట్లయితే వృశ్చిక రాశి వారికి సంబంధాలలో అనేకమైన మార్పులు వస్తాయి. ఈ రాశి నుండి శనిదేవుడు ఏడవ స్థానంలో సంచారం చేయనున్నాడు. ఈ కాలంలో మీ యొక్క పాత భాగస్వామిని మళ్ళీ కలుసుకుని ప్రయత్నాలు చేస్తారు. దీంతో మీరు సమస్యలను ఎదుర్కొనవచ్చు. అయితే శని ఎనిమిదవ స్థానంలో ప్రవేశించాక మీరు మరిన్ని సమస్యలు అయితే ఎదురవ్వచ్చు. మీకు మానసిక ఒత్తిడి అనేది పెరగవచ్చు. అయితే మొదటి ఆరు నెలలు గుడి ప్ర గురుడి ప్రభావంతో మీరు సానుకూల ఫలితాలు పొందుతారు. వ్యాపారపరంగా ఈ కొత్త ఏడాది వృశ్చిక రాశి వారి వ్యాపారంలో ప్రారంభంలో వ్యాపారంలో చాలా అనుకూలంగా అయితే ఉంటుంది. గురుడు ఏడవ స్థానం నుండి రవాణా చేసే సమయంలో మీరు వ్యాపారంలో పురోగతి సాధిస్తారు. మీ పని ప్రాంతంలో స్నేహితులు, సహచరులు, జీవిత భాగస్వామి నుండి సానుకూల ఫలితాలు పొందుతారు. రాహుకేతువుల సంచారం మీకు సహాయకరంగా మారుతుంది. గురు ఎనిమిదవ స్థానంలో సంచారం చేసే సమయంలో కొన్ని కొత్త వ్యాపార ఒప్పందాలను కూడా ఇచ్చే అవకాశం ఉంటుంది. ఈ రాశి వారి కొత్త ఏడాది కుటుంబ జీవితంలో సాధారణమైన ఫలితాలే పొందుతారు. గురుడు ఏడవ స్థానం నుండి సంచారం చేసే సమయంలో మీ జీవిత భాగస్వామితో సంబంధం అనేది చాలా బాగుంటుంది. అవివాహితులకి ఈ సమయం అంతా కూడా మేలే జరగబోతుంది. చూసారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి మనమైతే అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి చక్కగా మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. విశాఖ నక్షత్రం నాలుగవ పాదం, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించిన వారు వృశ్చిక రాశికి చెందుతారు. వృశ్చిక రాశి వారు మంచి ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని కలిగి ఉంటారు. చూడడానికి అందంగా ఉండడమే కాదు, ఇతరులు చూడగానే వారి కష్టాలను మీతో పంచుకుంటారు. మీరు మిత్రత్వాన్ని కోరుకుంటారు. ప్రతి విషయాన్ని చాకచక్యంగా ఆలోచించి తెలివిగా నిర్ణయాలు తీసుకుంటారు. అలాగే తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉండడానికి ఎక్కువగా ప్రయత్నం చేస్తారు. దీని కారణంగా జీవితంలో తొందరగా ఎదగడానికి అవకాశం అనేది ఉంటుంది. స్నేహానికి ఎక్కువ విలువ ఇస్తారు. అనగా స్నేహితులతో ఎక్కువసేపు కాలాన్ని గడుపుతారు. ఈ రాశిలో జన్మించిన వారి శరీరం చాలా దృఢంగా ఉంటుంది. వృశ్చిక రాశి వారికి అధికమైన పట్టుదల అనేది ఉంటుంది. అందువలన వీరు జరిపే వ్యాపారాల్లో నష్టపోయే అవకాశం అయితే అధికంగా కనిపిస్తూ ఉంది. కొన్ని సందర్భాల్లో వీరికి అలవాట్లు మితిమీరడం చేత ఆరోగ్యం కూడా దెబ్బతినవచ్చు. అందుచేత వీరు దురలవాట్లకు దూరంగా ఉండాలి. ఈ రాశిలో జన్మించిన వారికి సహృదయం ఉంటుంది. కొన్ని సంఘటనలకు చలించిపోయే మనస్తత్వాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. వీళ్లలో కొంతమంది దేశాటనం చేసే వాళ్ళు ఉంటారని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. ఈ రాశి వారు అన్ని వేళలా పనిచేయడానికి ఇష్టపడతారు. జీవితంలో అనేక సౌఖ్యాలు పొందాలనే వాంఛ వీరిలో అధికంగా ఉంటుంది. వేడుకలు, విలాసాలు వీరి జీవితంలో ముఖ్యమైన భాగాలుగా కూడా ఉంటాయి. బాల్యం నుండే సంపాదన అనేది మొదలు పెడతారు. కావున ఏ వ్యాపారం ప్రారంభించినా అందులో విజయాన్ని సాధిస్తారు. ఒకవేళ ఈ రాశివారు ఉద్యోగం చేస్తే తోటి ఉద్యోగం తమకు అనుకూలంగా మార్చుకుంటారు. మీరు జీవితంలో ఎంతో క్రమశిక్షణతో ఉంటారు మరియు విలువలకు కూడా అధిక ప్రాధాన్యత ఇస్తారు. ఏ పనిలోనైనా పూర్తి క్రమశిక్షణ కలిగి ఉండడానికి వీరు ఎప్పుడూ కూడా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఈ రాశి వారిని ఎవరైనా సరే చూస్తే మీరు చాలా స్వార్థపరులు అని అనుకుంటారు. నిజం ఏమిటంటే వృశ్చిక రాశి వారు స్వార్థపరులు కారు, పరోపకారం చేసేవారు. స్నేహితులకు సహాయం చేసే గుణం కూడా వీరిలో అధికంగా ఉంటుంది. మనం ఒక విషయాన్ని గమనించాలి. వృశ్చికం అనగా తేలు, అంటే దాని గుణాలు వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారిని ఎవరైనా బాధిస్తే దానిని గుర్తుంచుకుని సమయం వచ్చినప్పుడు దెబ్బ దెబ్బ తీస్తారు. కావున ఈ రాశి వారితో ఎవరైనా తగాదా పెట్టుకోవాలి అంటే ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోవాల్సి ఉంటుందనే చెప్పాలి. ఈ రాశికి చెందినటువంటి వారికి విశాఖ నక్షత్రంలో జన్మించిన వారు పంచముఖి రుద్రాక్ష ధరించాల్సి ఉంటుంది. అనురాధ నక్షత్రంలో జన్మించిన వారు సప్తముఖి రుద్రాక్ష ధరించాలి. జ్యేష్ఠ నక్షత్రానికి చెందిన వారు చతుర్ముఖి రుద్రాక్షను ధరిస్తే వీరికి అంతా కూడా మేలు జరుగుతుంది. అలాగే రత్నాల విషయానికి వస్తే విశాఖ నక్షత్రం వారు కనక పుష్యరాగం ధరించాలి. అనురాధ నక్షత్రం వారు ఇంద్రనీలం ధరించాలి. జ్యేష్ఠ నక్షత్రం వారు పచ్చని ధరించినట్లయితే వీరికి అన్నీ కూడా శుభ ఫలితాలే ఉంటాయి. చూసారు కదండి, ఈ వృశ్చిక రాశి వారి గురించి అయితే మనమైతే ఇప్పుడు అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.